టైలరింగ్ షాప్ పెట్టుకుందాం అనుకుంటే ఆ కరెంట్
అందరికీ నమస్కారం. రా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి మహాపట్టణంలో స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై మంది మహిళలకు వారి జీవనోపాధి రీత్యా ఉపాధిలోకి కొనసాగాలనే ఆసక్తితో, ఆకాంక్షతో ఇరవై మంది మహిళలకు గత మూడు నెలల క్రితం ట్రైనింగ్ ఇచ్చి వారికి ఈరోజు ఇరవై మంది మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కుట్టు మిషన్ బయట ధర ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల మధ్యలో ఉంది. మూడు వేల ఐదు వందల రూపాయలే కట్టించుకుని వారి దగ్గర మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. విలువైన సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముప్పై ఇరవై మంది ట్రైనింగ్ పొందారు. ఇరవై మంది మహిళలకు కూడా మిషన్లు ఇస్తున్నాము. ఈ కార్యక్రమంలో సిఆర్పి ఫోర్స్ అధినేత పౌండెంట్ పాల్ ప్రసాద్ గారు, పౌండెంట్ చైర్మన్ పాల్ ప్రసాద్ గారు, విద్యాశాఖ నుంచి స్టూడెంట్ ఫెడరేషన్ స్టేట్ ప్రెసిడెంట్ కెనడీ బాబు గారు, యాక్సిస్ బ్యాంకు నుంచి డిప్యూటీ మేనేజర్ హేమావతి గారు, అదేవిధంగా సిఆర్పి ఫోర్స్ నాయకులు స్వరూప్ గారు, పివి రత్న గారు, శేఖర్ బాబు గారు, పరిశుద్ధ బాబు గారు, త్రిపుల్ ఎస్ఓ కోఆర్డినేటర్ అర్పణ గారు, అదేవిధంగా సుబ్బలక్ష్మి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం
మాటలు తెలియజేశారు. ఏ రీతిగా ఈ ఆర్గనైజేషన్ స్థాపించారు, ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ పేదలకు సహాయపడాలి, మరి నా సాటి మహిళలకు ఏదో రీతిగా సహాయం అందించాలని ఈ స్వర్ణ సోషల్ ఆర్గనైజేషన్ మరి స్థాపించి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా విలువైన విషయాలు మరి అందించారు. అందుని బట్టి ప్రత్యేకమైనటువంటి వందనాలు మరి సభాధ్యక్షునిగా మీకు తెలియజేస్తాను.
టైలరింగ్ షాప్ పెట్టుకుందాం అనుకుంటే ఆ కరెంట్.